హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ ఒక చక్కని లాలిపాటతో మీ ముందుకు వచ్చానండి. మరి తప్పకుండా పాట కనుక నచ్చినట్లయితే నేర్చుకోండి. అదేవిధంగా ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పాట నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఇక ఆలస్యం చేయకుండా పాట విందామా? రామలాలి మేఘ శ్యామలాలి తామరసనయన దశరథ తనయలాలి. రామలాలి మేఘ శ్యామలాలి తామరసనయన దశరథ తనయలాలి. రామలాలి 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 రామలాలి. అబ్జావదన ఆటలాడి అలసినావురా, బొజ్జ లోపలరిగేదాకా నిదురపోవేరా. అబ్జావదనాలాటలాడి అలసినావురా, బొజ్జ లోపలరిగేదాకా నిదురపోవేరా. రామలాలి మేఘ శ్యామలాలి తామరసనయన దశరథ తనయలాలి. రామలాలి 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 రామలాలి. జోలపాడి జో కొడితే ఆలకించేవు, చాలించి మరి ఊరుకుంటే సైగా చేసేవు. జోలపాడి జో కొడితే ఆలకించేవు, చాలించి మరి ఊరుకుంటే సైగా చేసేవు. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి. రామలాలి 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 రామలాలి. అద్దాల తొట్టేమోనని అనుమానించేవు, ముద్దు పాపాలున్నారని మురిసి చూసేవు. అద్దాల తొట్టేమోనని అనుమానించేవు, ముద్దు పాపాలున్నారని మురిసి చూసేవు. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి. రామలాలి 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 రామలాలి. చందమామ చూపిస్తే మురిసినావురా, పెరుగు బువ్వ కాదనక గతికినావురా. చందమామ చూపిస్తే మురిసినావురా, పెరుగు బువ్వ కాదనక గతికినావురా. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయనా దశరథ తనయలాలి. రామలాలి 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 రామలాలి. ఎంతో ఎత్తు మరిగినావు ఏమి సేతురా, ఇంతుల చేతుల కాకలకు ఎంతో కందేవు. ఎంతో ఎత్తు మరిగినావు ఏమి సేతురా, ఇంతుల చేతుల కాకలకు ఎంతో కందేవు. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయనా దశరథ తనయలాలి. రామలాలి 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 రామలాలి. అయోధ్య నగరమంతా అలంకరించేము, నీవు నడుచు బాటలో నా మల్లెలు చల్లేము. అయోధ్య నగరమంతా అలంకరించేము, నీవు నడుచు బాటలో నా మల్లెలు చల్లేము. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయనా దశరథ తనయలాలి. రామలాలి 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 రామలాలి. విన్నారు కదండి, మరి ఒక చక్కని లాలిపాట తప్పకుండా నేర్చుకోండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ అమూల్యమైనటువంటి కామెంట్ని కూడా పెట్టండి. Thank you.